శ్రీమన్మహాభారతము 419వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 14వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు చేయాలి అని అనుకుంటూ ఉండేటటువంటి రాజసూయయాగమును గురించి తన అభిప్రాయాన్ని చెబుతూ జరాసంధుడు ఎంత బలవంతుడో చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఆ జరాసంధుని బలముతోనే కంసుడు కూడా అందరికంటే పైకి వెళ్ళాడు. అయితే నేను నా సోదరుడు బలరాముడు కలిసి ఆ కంసుడిని సంహరించాం. కంసుని వలన భయం పోయింది. అప్పుడు జరాసంధుడు మాపైన విజృంభించాడు. మేమంతా కలిసి ఆలోచించాం. ఏమనుకున్నామంటే, మహామహా అస్త్రాలన్నింటినీ మనము సిద్ధము చేసుకున్నా, అట్లా నిరంతరము యుద్ధము చేసినా 300 సంవత్సరాల లోపు జరాసంధుని బలాన్ని నాశనము చెయ్యలేము అని మేమంతా నిర్ణయం చేసుకున్నాం. అయితే జరాసంధునికి హంస, డింభకులు అని ఇద్దరు అనుచరులు. ఏ శస్త్రము వలనను ఏ అస్త్రము వలనను మరణించకుండా ఉండేటటువంటి వరాన్ని పొందినటువంటి వారు ఆ ఇద్దరు. ఆ ముగ్గురు కలిసి మూడు లోకములను ఎదిరించడానికైనా సమర్థులు. ఓ ధర్మజ, ఇది నా అభిప్రాయం మాత్రమే. ఇంకా ఇతరమైనటువంటి రాజులు కూడా ఈ రకంగానే భావిస్తూ ఉన్నారు. అయితే జరాసంధునితోని 17 సార్లు పోరాడినప్పుడు యుద్ధములో బలరాముడు హంసుడు అనేటటువంటి పేరు కలిగిన ఒక రాజును చంపాడు. ఆ సమయంలో ఎవరో హంసుడు మరణించాడు అన్నారు. అది వినేసరికి డింభకుడు యమునా నదిలో మునిగేశాడు. హంసుడు లేని జీవితం ఈ లోకములో నాకు అవసరము లేదు అంటూ డింభకుడు మరణించాడు. డింభకుడు మరణించగానే ఆ మాట విని ఈ హంసుడు తాను కూడా యమునలోనే మునిగి మరణించాడు.
ఈ హంసడింభకులు ఈ రకంగా మరణించిన వార్త విని జరాసంధుడు ఇక తన మనస్సులో బాధను పెట్టుకొని ఆ యుద్ధములో నుంచి నిష్క్రమించాడు. అట్లా జరాసంధుడు మరలిపోయిన తర్వాత ఇక ఆనాటి నుండి మేమంతా మళ్ళీ ఆనందంగా పునరానందిన సర్వే మధురాయాం వసామహే, మేము ఆనందంగా మధురలో నివసిస్తూ ఉన్నాం. అయితే భర్తృమరణముతో బాధపడుతూ ఉండేటటువంటి కంసుని భార్య తన తండ్రి అయినటువంటి జరాసంధుని దగ్గరకు వచ్చి నా భర్తను చంపినటువంటి వాడిని చంపు అని పదే పదే ఒత్తిడి చేసింది. ఓ ధర్మజ, అప్పుడు మేము గతములో చేసిన ఆలోచననే మనస్సులో పెట్టుకొని ఉదాసీనంగా మధురను వీడి ఇక దూరంగా వెళ్ళిపోయాం మేము. అప్పుడు మేమంతా శత్రుభయముతో అక్కడున్నటువంటి విస్తారమైన సంపదనంతా కూడా కొంచెం కొంచెంగా తీసుకొని అందరం కలిసి పారిపోవాలి అని నిర్ణయం చేసుకొని పశ్చిమ దిక్కుకు వెళ్ళిపోయాం. అక్కడ కుశస్థలిపురములో మేము నివసించటం ప్రారంభం చేశాం. అయితే దేవతలు కూడా రాలేనటువంటి ఒక కోటను మేము అక్కడ బాగు చేసుకున్నాం. మేమంతా అక్కడ నిర్భయముగా నివసిస్తూ ఉన్నాం. ధర్మజ, నువ్వు సమ్రాట్టుకు తగినటువంటి గుణములు కలిగినటువంటి వాడివే. అయితే దుర్యోధనుడు, భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కృపుడు, శిశుపాలుడు, రుక్మి, ఏకలవ్యుడు, ద్రుముడు, శ్వేతుడు, శైబ్యుడు, శకుని ఈ వీరులందరినీ యుద్ధములో గెలవకుండా రాజసూయాన్ని ఎట్లా చేస్తావు? అయితే నీ మీది గౌరవముతో వారంతా నీతో యుద్ధము చేయకపోవచ్చు, కానీ మహాబలుడైనటువంటి జరాసంధుడు బ్రతికి ఉండగా నతు శక్యం జరాసంధే జీవమానే మహాబలే, నువ్వు రాజసూయ యాగాన్ని చెయ్యటం అనేటటువంటిది కుదరదు. జరాసంధుడు బ్రతికి ఉండగా నువ్వు రాజసూయ యాగము చేయటం అనేటటువంటిది కుదరదు అని నా అభిప్రాయం అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన అభిప్రాయాన్ని ధర్మరాజుకు చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.